Hello, నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ఇవాళ KTR గారి పుట్టినరోజు సందర్భంగా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
KTR గారు ఈ రాష్ట్రానికి దొరికిన ఒక ఐకాన్ లాంటి నాయకుడు, ఆదర్శవంతమైన నాయకుడు. కాబట్టి ఇలాంటి నాయకుని జన్మదిన కార్యక్రమాన్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది విద్యార్థి శ్రేణులందరూ నిర్వహించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఈ రాష్ట్రానికి ఏ IT పరిశ్రమ, ఏ IT మంత్రి కానీ, పరిశ్రమ శాఖ మంత్రి కానీ ఎవరు చేయనన్ని ఒక విజన్తో ముందు పోతున్న నాయకుడు ఇవాళ KTR గారు. కాబట్టి ఇవాళ స్వచ్ఛందంగా పాల్గొంటూ ఉన్నారు. ఇవాళ మాలాంటి విద్యార్థి నాయకులను చిన్నప్పటి నుంచి విద్యార్థి నాయకులను గుర్తించి, ఇంటర్మీడియట్ నుంచి గుర్తించి ఈ స్థాయికి రాజకీయంగా అవకాశాలు ఇప్పించిన నాయకుడు ఇవాళ KCR గారు, KTR గారు. కాబట్టి ఇలా వారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ముందుకు పోతుంది. వారి నాయకత్వంలో ఇవాళ ఈ రాష్ట్రం ముందుకు పోతుంది.
ఓకే సార్, ఆ, ఇప్పుడు KTR గారిది లీడర్షిప్ ఎలా ఉంది సార్ మన తెలంగాణలో?
మీరు చూస్తున్నారుగా మేడం, ఇవాళ ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం, ఇవాళ బీజేపీ ప్రభుత్వమే ఇవాళ కేంద్రంలో ఉన్నది. వాళ్ళు నిర్వహించిన అనేక మంది అనేక కార్యక్రమాల లోపల, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన కార్యక్రమాల లోపల హైదరాబాద్కి అన్ని అవార్డులు వస్తూ ఉన్నాయి, మున్సిపాలిటీలో ఇవాళ అవార్డులు వస్తూ ఉన్నాయి, గ్రీన్ ఛాలెంజ్లో అవార్డులు వస్తూ ఉన్నాయి, అదే సిటీ క్లీనింగ్లో పరిశుభ్రతలో కూడా ఇవాళ హైదరాబాద్కి ఇవాళ అవార్డు, తెలంగాణకి ఇవాళ అవార్డులు వస్తూ ఉన్నాయి. మిషన్ భగీరథలో తెలంగాణ ఇవాళ ఆదర్శంగా నిలబడ్డది. ఇవాళ బీజేపీకి ఇవాళ ఆదర్శంగా ఉన్నది. కేంద్ర ప్రభుత్వానికి ఆదర్శమైన పథకాన్ని ఇవాళ KTR గారు మిషన్ భగీరథ ద్వారా నిర్వహించారు. ఆదర్శవంతమైన పథకాలు ఉన్నాయి. ఇవాళ ఇండస్ట్రీలో మేమే టాప్ ఉన్నాం, ఐటీలో మేమే టాప్ ఉన్నాం. తెలంగాణకు KTR గారికి సాటి ఎవరు ఈ దేశంలో లేరు.
సార్, ఒకవేళ KTR గారు ముఖ్యమంత్రి అవుతే ఎలా ఉంటుంది సార్? అంటే డెవలప్మెంట్ ఇంకా బాగుంటుందా, ఎలా ఉంటుంది?
ఇవాళ అందరూ ఇవాళ కోరుకుంటా ఉన్నారు KTR గారు లాంటి నాయకుడు వీళ్ళ రాష్ట్రాన్ని దొరకడం మనకు అదృష్టం. ఇవాళ KCR గారు ముఖ్యమంత్రి ఉన్నారు. KCR గారు జాతీయ స్థాయిలో, జాతీయ రాజకీయాల్లో రేపు వెళ్ళిపోతే ఈ రాష్ట్రాన్ని పరిపాలించేంత శక్తి, సత్తా KTR గారికి ఉందని చెప్పి వాళ్ళ ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయి, మేము కాదు.
Thank you sir.
Thank you.